ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పౌష్టికాహార పోషణ పక్వాడ సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దర్శి మండల స్థాయి ప్రోగ్రాం దర్శి ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం దర్శి ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ సిహెచ్ భారతి నేతృత్వంలో నిర్వహించబడింది. ఈ సమావేశానికి ఆర్జేడీ శ్రీమతి జయలక్ష్మి అతిథిగా పాల్గొని మాట్లాడుతూ పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యత, మాతృ శిశు పోషణ, బాలల ఆరోగ్య అభివృద్ధి మరియు పోషక ఆహార వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజల్లో పోషక ఆహారంపై చైతన్యం తీసుకురావడం మరియు ఆరోగ్యవంతమైన జీవన శైలిని ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. దర్శి సిడిపిఓ సిహెచ్ భారతి మాట్లాడుతూ అంగన్వాడీల ద్వారా గర్భవతులు మరియు బాలింతలు అందిపుచ్చుకుంటున్నటువంటి పౌష్టిక ఆహార పదార్థాలను వారి వినియోగించుకుని వారి బిడ్డల యొక్క ఆరోగ్యం మరియు ఎదుగుదలను మెరుగుపడేలా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ ప్రాథమిక విద్యా ప్రదర్శన స్టాల్ మరియు చిరు ధాన్యాలతో తయారు చేసిన వంటకాల ప్రదర్శన స్టాల్ ఏర్పాట్లను అంగన్వాడీ కార్యకర్తలు చేశారు. అనంతరం బిందువుటి దుర్గాభవాని కుమార్తెకు ఆర్జేడీ జయలక్ష్మి అన్నప్రసన చేశారు మరియు గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు నిర్వహించారు. అలాగే చిరుధాన్యాలు, పౌష్టిక ఆహారాల స్టాల్స్ ను ఆర్జేడీ అధికారిని సిడిపిఓ, ఎండిఓ, ఎంఈఓలు పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. పౌష్టికాహారం అయినటువంటి చిరుధాన్యంలో బాగా చేసిన నలుగురు అంగన్వాడీ కార్యకర్తలకు బహుమతులు అందజేయడం జరిగింది. మొదటి బహుమతి దర్శి మండలం రాజంపల్లి గ్రామంకు చెందిన అంగన్వాడీ టీచర్ నరసమ్మకు, ద్వితీయ బహుమతి దర్శిపట్నం ఏకలవ్య నగర్ సెక్టార్ కు చెందిన రమ, తృతీయ బహుమతి వీరాయపాలెం గ్రామం సెక్టార్ కు చెందిన విజయ, నాలుగో బహుమతి గంగపాలెం సెక్టార్ కు చెందిన వెంకటరమణకు దక్కింది. ఈ కార్యక్రమానికి Darsi MPP G Sudharani, municipal commissioner Maheswararao, MPDO Krishnamurthy, MEO 1 K Raghuramaiah, MEO 2 Ramadevi, APM Razia, medical ఆఫీసర్లు జెస్లీ మరియు కాశీ చైతన్య, ఐటీసీ పత్త జిల్లా కోఆర్డినేటర్ ఎస్ వెంకట్రావు, దర్శి ఐసిడిఎస్ సూపర్వైజర్లు K Anuradha, G Jyothi, CH Subhashini, B Sunitha, Darsi మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు, పెద్ద ఎత్తున తల్లులు మరియు ప్రజలందరూ ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ తమ ఆచరణలో పౌష్టికాహారాన్ని భాగంగా చేసుకునేలా చైతన్యం పొందవలసిందిగా వారు ఈ సందర్భంగా కోరడం జరిగింది.
కావాలి సార్, అప్పుడు కనపడేది వాళ్ళకి మొహం.
లాంగ్ అంటున్నాడు, లాంగ్లో తీయాలంటున్నాడు.
తిరగమన్నాడు ఆయన.
శ్రీను, శ్రీను, ఇటు పో.
ఇక్కడ శ్రీమంతం కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం గర్భవతిగా ఉన్నప్పుడు ఆహ్వానం చేస్తుంటాము. అంటే వాళ్ళు నెల తప్పిన దగ్గర నుంచి మన 1000
మా బామ్మర్ది గారు
ఇలా వేడుక చేసినప్పుడు మన గ్రామంలో సార్ చెప్పినప్పుడు మన కమ్యూనిటీలో ఉన్న మన ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా అంటే అన్నప్రాసన ద్వారా ఏమేమి చేయాలి, బిడ్డకి ఏ నెల 7వ నెలలోనే అన్నప్రాసన చేయాలి, 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆ బిడ్డకి భవిష్యత్తులో మంచి ఆరోగ్యంగా ఉండాలని, అరుగుదల బాగా ఉండాలని అందరూ ఆశీర్వదించండి ఆ బిడ్డని.
జిల్లా నుంచి ఒంగోలు జోన్ నుంచి ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అయినటువంటి ప్రాజెక్టురాలు ఆర్జేడి జయలక్ష్మి గారు మన వద్దకు రావడం జరిగింది. ఈరోజు ఎండిఓ కార్యాలయంలో జరిగిన గర్భవతులకి బట్టలు పంపిణీ అయితేనేమి, సీమంతం చేయడం అయితేనేమి, అలాగే పౌష్టికాహారం తయారు చేయడం గురించి కూడా మనకు క్షుణ్ణంగా మా ప్రేక్షకులకు తెలియపరచాలని జయలక్ష్మి గారికి విన్నవించుకుంటున్నాం. నమస్తే జయలక్ష్మి గారు, ఈరోజు జరిగిన కార్యక్రమాల గురించి మీరు కొంచెం మా ప్రేక్షకులు.
ఆర్జేడీ ఒంగోలు స్త్రీ శిశు సంక్షేమ శాఖ. ఇక ఒంగోలులో మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారము 8వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా పోషణ పక్వాడా పక్షోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు పోషకాహారం పదార్థాలు వాడుకోవాలి. అదేవిధంగా హై రిస్క్ మదర్స్ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు 1000 డేస్ కేర్ ప్రకారంగా మనం వాడుతూ ఉన్నాము. ఆ పదార్థాలు కూడా విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద ఆదరైనటువంటి తల్లులకి, అంగన్వాడీ కార్యకర్తలకి, మేము అందరికీ స్టాఫ్ అందరికీ కూడా తెలియజేస్తూ దాన్ని విస్తృత ప్రచారం చేయాల్సిందిగా అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మనకు ఆహారం తీసుకునేటప్పుడు చిరుధాన్యాల వాడకం గురించి విధంగా చిరుధాన్యాలతో తయారు చేసిన పదార్థాల యొక్క ఎగ్జిబిషన్ కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటిలో కూడా అంగన్వాడీ కార్యకర్తలు, తల్లులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ మాకు 1000 డేస్ ప్రోగ్రాంలో భాగంగా శ్రీమంతాల కార్యక్రమం కూడా ప్రభుత్వ ఆదేశానుసారం శ్రీమంతాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి వారి యొక్క దంపతుల యొక్క మనసు మరియు ఆనందాన్ని తెలియజేసే విధంగా డిపార్ట్మెంట్ తరఫున వారిని గౌరవించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం మా డిపార్ట్మెంట్ వారు గ్రామ గ్రామాన నిర్వహిస్తున్న అంగన్వాడీ కేంద్రం వారీగా నిర్వహిస్తున్న స్త్రీ శిశు సంక్షేమ శాఖ యొక్క కార్యక్రమాలు తెలియజేస్తున్నారు.
ఈరోజు జరిగిన సమావేశంలో చిరుధాన్యాలు సక్రమంగా పిల్లలు వాడుకోవాలని, గర్భిణీ స్త్రీల ఆరోగ్యాన్ని సక్రమంగా కాపాడుకోవాలని కోరుకుంటూ జయలక్ష్మి గారు చెప్పడం జరిగింది. ADN NEWS కెమెరామ్యాన్ వల్లభ శ్రీనివాసరావుతో స్టాఫ్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావు.